హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to Jayashree ruchulu. ఇవాళ తలకాయ కూర ఎలా చేయాలో చూపించబోతున్నాను నా స్టైల్లో సింపుల్గా. ముందుగా కుక్కర్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఉల్లిగడ్డ, హోల్ గరం మసాలా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్, తలకాయ కూడా కడిగి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనకు రుచికి తగినంత ఉప్పు, కారం, టమాటో ముక్కలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని విజిల్ పెట్టుకోవాలి. ఒక 5-6 విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. ఇప్పుడు చూసిరు కదా ఎట్లయిందో. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, హోల్ గరం మసాలా వేసుకొని నూరింది ఫ్రెష్గా మళ్ళీ ఒక 2-3 విజిల్లు పెట్టుకోవాలన్నమాట. అంతే, మన కర్రీ రెడీ అయిపోయినట్టే. చూసిరు కదా ఇప్పుడు ఏ విధంగా అయ్యిందో. ఇంతే. దీని కాంబినేషన్కి రాగి సంకటి అయితే చాలా బాగుంటుంది కదా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే.